ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి తులసివలస గ్రామంలో స్వీట్ షాప్ పెట్టారండి. ఆ స్వీట్ షాపు చూపించడం జరుగుతుందండి. అందులో ఏంటంటే పకోడీ చాలా బాగుంటుందండి. చూపిస్తాను చూడ. షాప్కి వచ్చాం. ఏదండి చూపిస్తున్నాను. ఇది ఎక్కడో కాదండి, తులసివలస గ్రామంలో చూపిస్తున్నాను. స్క్రీన్ మీద చూడండి. ఇదండి. ఇప్పుడు ఏంటంటే వినాయక చవితి కదండి, లడ్డూ ప్రసాదం తయారు చేస్తున్నారండి. ఇదండి లడ్డూ ప్రసాదం తయారు చేస్తున్నారు. ఇదండి మా అన్నయ్య గారు. ఇదండి ఇక్కడే మొత్తం షాప్ మొత్తం ఇక్కడే కొన్నవన్నీ కూడా ఏంటంటే ఇక్కడే చేసుకుంటారండి. ఇదండి మా అన్నయ్య గారిని చూపిస్తున్నాను. అని ఈ లడ్డు ఎంత పడింది?
5 కేజీలు 1000 రూపాయలు.
గట్టి చెప్పు.
5 కేజీలు కేజీ 200.
ఆహా. ఇదండి అవైలబుల్గా ఉంటాయి. ఏవైనా కావాలంటే ఇక్కడే కొనుక్కోవచ్చండి. ఏంటంటే ఇది మొత్తం మనకి సొంత తయారండి. ఇదంటే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇదంతా మొత్తం తయారు చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.